Hi friends, జీవితం అనేది ఎప్పుడూ సాఫీగా ఉండదు. కానీ కష్టాల మధ్య కూడా సంకల్పం, పట్టుదల, తల్లి ప్రేమ ఉంటే ఎలాంటి కలనైనా నిజం చేసుకోవచ్చని ఒక కుటుంబం చేసి చూపించింది. ఒక చిన్న గ్రామంలో ఒక సాధారణ కుటుంబంలో పుట్టిన నలుగురు ఆడపిల్లలు, తండ్రి చనిపోయాక భవిష్యత్తు చీకట్లో మునిగిపోయిన ఆ ఇంట్లో తల్లి గుండె నిండా త్యాగం, చెమటతో నిండిన శ్రమ తన పిల్లల భవిష్యత్తునే మార్చేసింది. తన నలుగురు అమ్మాయిలు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయ్యారు. ఇది సాధారణ విషయమా? కాదు కదా. ఇది చిత్తూరు జిల్లా పుంగనూరు దగ్గర వేపమాకులపల్లికి చెందిన గౌరమ్మ మరియు ఆమె నలుగురు కుమార్తెల గొప్ప కథ. ఒక తల్లి కల నిజమైన అద్భుత ప్రయాణం. ఈ కథ అందరికీ ఇన్స్పిరేషన్. చిన్న ఊరు, సుమారు ముప్పై ఇళ్ళు మాత్రమే ఉన్న కుగ్రామం వేపమాకులపల్లి. ఆ ఊరు మధ్యలో ఒక పాతకాలపు మిద్దెల్లు, ముందు వైపు రేకులు వేసిన చిన్న వరండా. అక్కడే గౌరమ్మ తన నలుగురు కుమార్తెలతో నివసిస్తుంది. వీణా కుమారి, వాణి, వనజాక్షి, శిరీష పిల్లలకి ఏదో భవిష్యత్తు ఉంటుందని కలలు కంటున్న సమయంలో రెండు వేల ఏడులో ఆమె భర్త ముని వెంకటప్పయ్య అనారోగ్యంతో చనిపోయారు. అప్పటి నుంచే ఆ కుటుంబం చీకట్లో కుప్పకూలిపోయినట్లయింది. ఎవరో దగ్గర వాళ్ళు, బంధువులు ప్రతిసారి ఒకటే మాట, పెళ్లి చేసే ఆడపిల్లల్ని ఇంట్లో పెట్టుకుంటే ఎలా అని. కానీ గౌరమ్మ మనసులో మాత్రం పిల్లల్ని చదివించాలి, ఉద్యోగాలు సంపాదించుకొని వాళ్ళ కాళ్లపై వాళ్ళు నిలబడేలాగా చెయ్యాలి. తన పిల్లలకి అదే మాట చెప్పేది. అమ్మా, ఈ రోజుల్లో ఆడపిల్లలకి విలువ ఉండాలంటే చదువు, చదువుతో పాటు గౌరవప్రదమైన ఉద్యోగం ఉండాలి. మీరు ఏది ఆలోచించొద్దు, చదవండి, మీకోసం చదవండి అని ప్రతిరోజు గుర్తు చేసేది. గౌరమ్మ కూలి పనులు చేసింది, పొలాల్లో పనిచేసింది, పత్తి చేనులో పత్తి ఏరింది, చెరువులో పనిచేసింది. ఏ పని దొరికితే ఆ పని చాలా కష్టపడేది. ఆ నలుగురు ఆడపిల్లలు తల్లి కష్టాన్ని చూసి మరింత పట్టుదలతో చదివేవారు. గౌరమ్మ పని చేసి అలసిపోయినా ఉదయాన్నే మళ్లీ లేచి పిల్లల కోసం పోరాడింది. ఊళ్ళో వాళ్ళు కూడా అనేవారు, వయసొచ్చిన ఆడపిల్లలకి పెళ్లి చేయొచ్చుగా అంటుంటే చిన్న నవ్వు నవ్వేసి పక్కకు వెళ్ళేది. పిల్లల్ని ప్రైవేట్ బళ్ళోనో పేరున్న ప్రైవేట్ కాలేజీల్లోనో చదివించే స్తోమత లేదు. అందుకే పిల్లలు గవర్నమెంట్ స్కూల్స్, కాలేజెస్లోనే చదివారు. ఇంగ్లీష్ మీడియం కాదు, తెలుగు మీడియంలోనే. కానీ వాళ్ళు ఆలోచించుకునేది ఒక్కటే, కష్టపడితే మార్పు వస్తుందన్న నమ్మకం. వీణా కుమారి పెద్ద కుమార్తె, చిన్న వయసులోనే తల్లికి తోడుగా నిలిచింది. చదువుకుంటూనే చెరువులో కూలి పనులు చేస్తూ ఇంటి ఖర్చులకు తల్లికి సహాయపడేది. చాలా కష్టపడి రెండు వేల పద్నాలుగులో వీణా కుమారి పోలీస్ కానిస్టేబుల్ సాధించింది. ఆమె మనసులో అప్పట్లో ఒకే భయం, నేను పోలీస్ అయితే నన్ను ఎవరైనా పెళ్లి చేసుకుంటారా అని. కానీ గౌరమ్మ ఒకే మాట చెప్పింది, పెళ్లి కాకపోయినా పర్వాలేదు, నీ కల నిజం అవ్వాలి అంతే. ఆ మాటతో వీణాకుమారి ధైర్యంగా యూనిఫామ్ వేసుకుంది. మదనపల్లిలో కానిస్టేబుల్ గా పనిచేస్తూ అమ్మ కలకి మొదటి అడుగు వేసింది. రెండు వేల పదహారులో రెండో కుమార్తె వాణి టీచర్ జాబ్ సాధించింది. ఆ సమయంలో వీణాకుమారికి పెళ్ళైంది. ఆమె భర్త కూడా కుటుంబానికి అండగా నిలిచాడు. మిగతా ఇద్దరు చెల్లెళ్ళు కూడా చదివి సెటిల్ అవ్వాలని ఎంకరేజ్ చేశాడు. వాణికి కూడా పెళ్ళైంది, కానీ ఆమె కూడా అమ్మ కలలకు అంకితమైంది. మూడో కూతురు వనజాక్షి చాలా కష్టపడి బ్యాంక్ ఎగ్జామ్స్, ఇతర ఎగ్జామ్స్ రాసింది. జాబ్ రాలేదు, కానీ ఒక్కసారి కూడా ధైర్యం కోల్పోలేదు. చివరికి రెండు వేల ఇరవై ఐదులో పోలీస్ కానిస్టేబుల్ గా జాబ్ తెచ్చుకుంది. ఆమె చెబుతుంది, అమ్మ మోటివేషన్ లేకుంటే, అక్కల సపోర్ట్ లేకుంటే ఈ స్థాయికి వచ్చేదాన్ని కాదు. అందరిలో చిన్నది శిరీష. తండ్రి చనిపోయినప్పుడు థర్డ్ క్లాస్ చదువుతుంది. తండ్రి ప్రేమ కొంచెం కూడా దక్కలేదు, కానీ తల్లి తండ్రి గౌరమ్మే అన్ని తానే చూసుకుంది. ఈ సంవత్సరం డిఎస్సిలో శిరీష టీచర్ జాబ్ సాధించింది. శిరీష ఒక మాట చెప్తుంది, మళ్ళీ జన్మంటూ ఉంటే ఇదే అమ్మ కడుపున పుడతాను. ఆ మాట విని ప్రతి ఒక్కరి కళ్ళల్లో కన్నీరు తడుస్తుంది. వీణ, వాణి భర్తలు అల్లుళ్ళలాగా కాకుండా కుటుంబంలో కొడుకుల్లాగా కలిసిపోయారు. అది కూడా గౌరమ్మ గొప్పతనమే. వాళ్ళ సపోర్ట్ వల్లే వనజాక్షి, శిరీష కూడా సెటిల్ అయ్యారు. గౌరమ్మ గర్వంగా చెప్తుంది, కొడుకులు లేకపోయినా నా అల్లుళ్ళు ఇంటి బాగోగులు చూసుకున్నారు, మా పిల్లలకు అన్నలేని లోటు తీర్చారు. గౌరమ్మ అందరిలా ఆలోచించలేదు. పిల్లల్ని తొందరగా పెళ్లి చేసి వదిలించుకోవాలి అనుకోలేదు. కానీ సంకల్పం పెట్టుకుంది, తన కుమార్తెలను ప్రయోజకుల్ని చెయ్యాలి అంతే. కష్టపడింది. ఈ రోజు వేపమాకుల పల్లిలో ఆ చిన్న ఇల్లు, అదే ఇల్లు ఇప్పుడు ప్రతిభకి, తల్లి ప్రేమకి, పట్టుదలకి రిఫరెన్స్ అయింది. ఒకప్పుడు ఆడపిల్లలేంటి పెళ్లి చేసేయి అని చూసిన బంధువులే ఈ రోజు ఆ అమ్మాయిల గౌరవాన్ని చూసి గర్వపడుతున్నారు. అనుకున్నది సాధించిన ఆ అమ్మాయిల గురించి కథలు కథలుగా చెప్తున్నారు. లైఫ్ లో ఎన్ని కష్టాలు వచ్చినా హోప్, హార్డ్ వర్క్ తో పాటు తగిన పేరెంట్స్ సపోర్ట్ ఉంటే ఏదైనా సాధ్యమే కదా. గౌరమ్మ తన చెమటతో, త్యాగంతో నలుగురు ఆడపిల్లల భవిష్యత్తునే మార్చేసింది. ఈ కథ ప్రతి ఒక్కరికి ఒక ఇన్స్పిరేషన్. ఇంకో విషయం, ఈ రోజుల్లో ఫోన్ ధ్యాసలో పడిపోయి టైంని వృధా చేసే వాళ్లే ఎక్కువ. అది కావాలి, ఇది కావాలి అని పేరెంట్స్ ని ఇబ్బంది పెట్టే వాళ్లే ఎక్కువ. కానీ వాళ్ళు మాత్రం టైం వృధా చేసుకోలేదు, ఏ కాంట్రవర్సీల జోలికి వెళ్ళలేదు, కష్టపడ్డారు, ఇప్పుడు గౌరవ స్థానాల్లో ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మరెందరికో ఇన్స్పిరేషన్ గా ఉండాలి కాబట్టి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, మీ దివ్య, Ravi reports.